Hello, good evening sir మీ అందరికీ. I'm Kondapalli Satyanarayana, నాది యూట్యూబ్ ఛానల్ సార్. ఇప్పుడే మామిడి తోటలోకి కొన్ని షూటింగ్ చేశాను సార్, కొన్ని ఇంటి దగ్గర చేశాను షార్ట్స్ సార్. ప్రతి ఒక్కరు KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి. అలానే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది సార్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంటు పెట్టండి సార్. ఈ వీడియో నేను నడుస్తూ తెస్తున్నాను సార్. నేను నా మాది ఇరుకు డొంక సార్. ఇదేంటి ఇరుకు డొంక. నా చిన్నతనంలో ఇలా ఇరుకు డొంక ఉండేది సార్. నా చిన్నతనంలో ఇలా ఇరుకు డొంక ఉండేది అది సార్. ఈ ఇరుకు డొంక నా చిన్నతనంలో నేను గేదెలు కూడా కాశాను సార్. అయితే ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు సార్. అయితే ఇక్కడ మంచిగా బాగు చేయలేదు, అటు ఇటు పొదల్లాగా ఉన్నాయి. బాగు చేస్తే చాలా బాగుంటుంది. అది సార్. ఈరోజు చిన్న చిన్న షార్ట్స్ చేశాను సార్. అలానే దేవుని పాటలు, షిరిడి సాయిబాబా పాటలు, వెంకటేశ్వర స్వామి పాటలు, అలానే ప్రభువు గారి పాటలు, అన్ని పాటలు, అన్ని దేవుళ్ళ పాటలు పాడతాను సార్ నేను. బ్రతికున్న వారికి అన్ని పాటలు. ఆ దేవుడు ఈ దేవుడు అని లేదు, నాకు దేవుడు అంతా సమానమే సార్. ఈ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అని నేను అన్నాను సార్. నాకు ఏ దేవుడైనా సరే ఓకే అది సార్. సార్ నేను చెప్పేది ఒకటే, మనమందరం కలిసిమెలిసి ఉందాం, ఒకరికొకరు సహాయం చేసుకుందాం, ప్రేమానురాగాలతోటి కలిసిమెలిసి జీవిద్దాం. అప్పుడు మన చావు అనేది కూడా మనకు తెలియదు సార్. చావు మనిషికి చావు లేదు సార్, శరీరానికి చావు. అది గుర్తుంచుకోండి. భగవద్గీతలో చెప్పినాడు శ్రీకృష్ణ భగవానుడు, మనసును మించిన దైవం లేదు. ప్రతి దేవుడు చెప్పేది అయితే సార్, మనసును మించిన దైవం లేదని చెప్తున్నాడు. అది గుర్తుంచుకోండి సార్ నేను చెప్పేది. శరీరం పోతుంది కానీ మనసు ఎక్కడ పోతుంది సార్? ప్రేమ అనేది ఉంటే మళ్ళీ మరుజన్మ ఎత్తొచ్చు సార్. మనం మంచి పనులు చేసి ఉండాలి, కానీ ఎవరికి కీడు చేయకూడదు. కీడు చేయకపోయినా మళ్ళీ మరుజన్మ ఎత్తొచ్చు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళినా సరే ఎవరికి కీడు చేయకూడదు, అలా అయినా పర్లా. అంతేగాని ఎదుటి మీద ఈర్ష్య ద్వేషాలు మనకు వద్దు సార్. అందరం బాగుందాం, అందరిలో మనం ఉందాం సార్. ఓకే సార్. చూడండి సార్, ఇక్కడ మొక్కల తోట బీడులాగా ఉంది, చిన్న బీడులాగా ఉంది ఇది కదే సార్, చిన్న బీడులాగా ఉంది. ఇటువైపు కూడా ఇవి మొక్కలు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ కరెంట్ లైన్ ఉంది సార్. ఇక్కడ ఏముంది? కరెంట్ లైన్ ఉంది సార్. ఇటు మోటార్లు అవి ఉంటాయి సార్ ఇటు. అలాగే సార్. మరి మీరందరూ కూడా మీ అందరికీ ప్రతి ఒక్కరికి కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మరిచి ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యతలు చల్లగా ఉండాలని, ఎదుటివారు మంచివాడవో చెడ్డవారు నాకు అనవసరం సార్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి సార్. అదే కోరుకునేది సార్. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు. నువ్వు నేను అనే తరతమ భేదం లేదు, దీనికి వయసు లేదు. మనిషికి వెయ్యి సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు వచ్చినా సరే, చదువు మొక్క రాకపోయినా సరే ఎవరితో తెలిసిన వాళ్ళతో పెట్టించుకుని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నీ తెలివితేటలని చూపించుకో. దీంట్లో డబ్బులు వేలు లక్షల కోట్లు సంపాదించుకో. <laughs> మన పని మనం చేసుకుంటా చేయొచ్చు. రోజుకు అరగంట గంట అట్లా అచ్చం దీని మీద డబ్బులు వస్తున్నాయి అన్ని పనులు వదిలేసి ఇదే చేసుకోవచ్చు. <laughs> అది సార్, ఇది నిజమైన జీ జీవిత సత్యం సార్. కష్టపడాలి, మనం చేస్తూ ఉండాలన్నమాట. ఇలా మాట్లాడే వీడియోలకి వెయ్యి మంది ఏవైనా సరే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్, యూట్యూబ్ ఛానల్ సార్ నాది, నేను నడుస్తూ చెప్తున్నాను సార్ ఇరుకుటొంకలో. వెయ్యి మంది సబ్స్క్రైబర్సు, అలానే నాలుగు వేల గంటలు ఇలా మాట్లాడిన వీడియోకి. అంతేగాని నాకు వైటీ స్టూడియోలో నాలుగు పదివేల గంటలు ఉన్నాయండి అంటే అది తీసుకోడు. ఇలా మాట్లాడేవాడికి నాలుగు వేల గంటలు, అలానే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మీకు మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్కి మన ఫోన్ ద్వారా చేయించుకోవచ్చు, లేకపోతే మన ఈమెయిల్ నెంబరు మన ఇంటి దగ్గర కంప్యూటర్లో పెట్టేసి దాని ద్వారా కూడా చే చేసుకోవచ్చు సార్. ల్యాప్టాప్ ద్వారా, అదే ల్యాప్టాప్ అంటారు, దాని ద్వారా కూడా చేసుకోవచ్చు సార్. ఆ విధంగా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. తక్కువ వ్యూస్ వచ్చినా ఎక్కువ డబ్బులు రావచ్చు, ఎక్కువ వ్యూస్ వచ్చినా తక్కువ డబ్బు డబ్బులు రావచ్చు, ఎక్కువ వ్యూస్ వచ్చినా ఎక్కువ డబ్బులు రావచ్చు. ఇట్లా మూడు రకాలుగా ఉంటుంది సార్. మీరు ట్రాలింగ్ వీడియోస్ చేయకూడదు సార్. ఏడ పడితే ఆడ వీడియోలు చేశారనుకో కాపీరైట్స్ వస్తాయి. మ్యూజిక్స్ పెట్టొద్దు ఇలా మాట్లాడేవాడికి ఎక్కువ శాతం మ్యూజిక్స్ పెట్టకుండా పెట్టకుంటే ఏమవుతుంది మీకు, వెంటనే మానిటైజేషన్కి ప్రతి ప్రతిది కూడా ఎలిజిబుల్ అవుతుంది. ఇప్పుడు నేను మాట్లాడిన వీడియో ఈ రోజు నుంచి మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజుల వరకు దీనికి వ్యాలిడిటీ డేట్ ఉంటుంది. ఆ తర్వాత ఉండదా అంటే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరం తర్వాత ఒక రోజు దాటితే మళ్ళీ అక్కడి నుంచి లెక్కేస్తారనమాట మనం ఈ వీడియోలు చూస్తే. అందుకని ఏ వీడియో మనం కూడా మనం ఏం చేయాలి, డిలీట్ చేయకూడదు. పాత వీడియోలు కూడా మన ఆడియన్స్ ఆడియన్స్ ఉంటేనే సార్ మనం ఉండేది. ఆడియన్స్ నా దేవుళ్ళు, దేవతలు, ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదరిస్తున్నారు సార్, ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు డ్యాన్స్ ప్రత్యేకంగా రాదు సార్, ఏదో తెలివి తక్కువగో ఆకలి ఎక్కువగో చేస్తున్నాను సార్. మీరందరూ ఆదరిస్తున్నారు, ఏదో వేస్తున్నాను సార్. నాకు డ్యాన్స్ మాస్టర్ లేడు, నా అంతట నేనే మ్యూజిక్స్ తగ్గట్టుగా వేస్తున్నాను సార్. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు ఉంటాయి, మీ ప్రేమానురాగాలు ఎప్పుడు ఉంటాయి. మీరు ఎప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి సార్. అంతేకాకుండా ఇంకోటి ఉంది సార్, సంవత్సరంలో నాలుగు సార్లు ఛాన్స్ ఉంది సార్. ఎట్లంటే ఇలానే వెయ్యి మంది సబ్స్క్రైబర్సు షార్ట్స్ వ్యూస్ ఉంటాయి చూసేసారు సార్. షార్ట్స్ వ్యూస్ అంటే నిమిషం, ముప్పై సెకండ్లు, నలభై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదిహేను సెకండ్లు, తొమ్మిది సెకండ్లు, ఇలాంటి వాటికి కూడా మనం కోటి వ్యూస్ వచ్చి ఉండాలి. ఎప్పటికీ మూడు నెలల లోపు. మూడు నెలలు దాటిన కాడ నుంచి మళ్ళీ అక్కడి నుంచి లెక్క అన్నమాట, మైనస్ అవుతూ ఉంటుంది. అన్నీ ఒకేసారి అవ్వవు. మూడు నెలలు అయిన తర్వాత ఒక్కొక్క వీడియో తగ్గుతూ ఉంటుంది అనమాట. మళ్ళీ ఈ లోపల ఒకటి ఏదైనా పాపులర్ అయింది రెండు మూడు కలిసిపోతాయి. అన్ని వీడియోలు తీయొద్దు మీరు. పాత వీడియోలు మళ్ళీ అవే చూస్తున్నారనుకో అవి లెక్కలోకి వస్తాయి. అది అర్థమైందా సార్? చక్రం, కాలచక్రం లాగా అది. అవి పాత వీడియోలు కూడా చూస్తున్నారు అనుకోండి, అవి కూడా లెక్కలోకి వస్తాయి. వ్యాలిడిటీని గురించి చెప్తున్నా, మీ వ్యూస్ ఎక్కడే బాబు, మీదేం ఛానల్ డిలీట్ అవ్వదు సంవత్సరం లోపల చేయలేకపోయినా. షార్ట్స్ వ్యూస్ ద్వారా కోటి వ్యూస్, లేకపోతే పెద్ద వీడియోల ద్వారా మనకే ఏంటి నాలుగు వేల గంటలు ఈ విధంగా సరే సంవత్సరం దాటిన తర్వాత వ్యాలిడిటీ చేసి తగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మీకు మంచిది పెద్ద వీడియోలు మంచి గట్టి జరిగింది అనుకో అయిపోతుంది మానిటైజేషను. నాలుగు వేల గంటలు అవుతుంది, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవుతారు. ఈ దీనికి ఏం కావాలి? మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఇంటి నెంబరు, మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, ఇవన్నీ దాంట్లో యాప్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. వైటీ స్టూడియో కూడా తెరిస్తే మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. దాంట్లో ముందుగానే అప్లై చేసుకుని రెడీగా ఉండొచ్చు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవ్వగానే. అదనమాట ఆటోమేటిక్గా అదే చేసుకుంటుంది. మన ఇంటికి పిన్ వస్తుంది మానిటైజేషన్ వల్లనే. పిన్ వచ్చిన తర్వాత ఆ నెంబర్ ఏం చేయాలి, మనం యూట్యూబ్ యాప్లో పెట్టుకొని దానికి కనెక్షన్ చేయాలి. అప్పుడు మనకి డబ్బులు వెంటనే రావటమా లేకపోతే నెల పట్టిద్దా రెండు నెలలు పట్టిద్దా, హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి సార్. మనకి అమెరికా నుంచి డబ్బు వస్తుంది, హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. అది సార్ గుర్తుంచుకోండి సార్. అందుకనే మీరు ఏం చేస్తారు, మధ్య మధ్యలో పెద్ద పెద్ద వీడియోలు ప్రతి ఒక్కరూ భక్తి భక్తిని గురించే కానీ, ఏదైనా భాగవతాన్ని గురించి అయినా కానీ, భారతం గురించి కానీ, భగవద్ భగవద్గీత గురించి కానీ ఇలా పెద్ద వీడియోలు చేయండి సార్. మరీ ఐదు నిమిషాలు చెప్పండి సార్. ఐదు నిమిషాలు చూస్తే రెండు నిమిషాలు చూస్తారు, అరగంట చేస్తే కనీసం పది నిమిషాలు ఐదు నిమిషాలు చూస్తారు. అప్పుడు మనకి వ్యూస్ పెరుగుతుంది సార్. మీకు వీలైనంతవరకే ఎక్కువసేపు మాట్లాడేట్టుగా ట్రై చేయండి. అప్పుడు అలాంటప్పుడు మనకేమవుతుంది, మానిటైజేషను తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. అలానే షార్ట్స్ వ్యూస్కి అయిందనుకో ఓకే, షార్ట్స్ వ్యూస్కు కొంచెం చాలా కష్టం సార్. తొంభై మందిలో ఒక పది మందికి అవుతుందో, తొంభై మందికి అవ్వకపోవచ్చు, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ అవ్వచ్చు మనం కృషి చేస్తే. కొంతమంది ఫెయిల్యూర్ అవుతారంటారు సార్. ఏది యూట్యూబ్లో యూట్యూబ్లో ఫెయిల్యూర్ అవటం అంటూ ఉండదు సార్, చేస్తూ ఉండాలి. మనం ఏం చేయాలి, ఎప్పుడు చేస్తూ ఉండాలి హుషారుగా సార్. ఒక మనిషి ఒక మాట మీకు చెప్తున్నాను ఏమంటే నిజమైన మాట, మనకి మనసులో ధైర్యం అనేది ఉంటే, మనకి మనసులో ధైర్యం అనేది ఉంటే ఎక్కడ తీగ దాటుతున్నాను తీగ దాటుతున్నాను సార్. చూడండి తీగ ఇక్కడ తీగ అడ్డం వచ్చింది, డొంకకి అడ్డం వేశారు గీతలు రాకుండా, ఈ తీగ దాటుతున్నాను సార్. మన మనసులో ఆత్మస్థైర్యం అంటే సంతోషం అనేది, టెన్షన్ అనేది ఎప్పుడైతే లేకుండా ఉంటుందో అప్పుడు మనం యవ్వనులమే. ప్రతి ఒక్కడూ యవ్వనుడే. శరీరానికి యవ్వనతనం, ముసలితనం, ఆస ఆత్మకు లేదు సార్. ఆత్మ ఎప్పుడు యవ్వనమే. మన యవ్వనాన్ని మన మనసులో ఎప్పుడు ఉవ్విళ్ళూరుతుంటే ఈ శరీరం కూడా లెక్క చేయకుండా మనకెప్పుడు కుర్రోళ్ళలాగా కళకళలాడిద్ది మన ముఖం సార్. కుర్రోళ్ళలాగా కళకళలాడుతూ ఉంటుంది. పైకి శరీరం ఎంట్రికలు తెల్లబడ్డా ఏమవుతుంది సార్, దాని గురించి మీరు బెంగపడిన అవసరం లేదు. మనం బతుకున్నంతకాలం కుర్రలతో సమానం సార్. ఎందుకు ఎట్లా ఆత్మస్థైర్యం అనేది ఉండాలి ప్రతి పనికి హుషారుగా. చనిపోయే వరకు డ్యాన్స్ చేయొచ్చు సార్.
డిగ్నిటీగా వేయచ్చు. వేయకూడదని రూల్స్ ఎక్కడా లేదు సార్, వేయకూడదని రూల్స్ ఎక్కడా లేదు. హై జంప్ చేయకూడదని ఉందా? చిన్నప్పుడు చేసి ఇప్పుడు చేయలేనంటే ఎందుకు చేయకూడదు? చేయకూడదని ఉందా? నీలో పట్టుదల, ఆత్మవిశ్వాసం, నమ్మకం ఉంటే హై జంప్ చేయొచ్చు, లాంగ్ జంప్ చేయొచ్చు, ఈత కొట్టచ్చు, కామెడీ చేయొచ్చు, డ్యాన్సులు వేయొచ్చు. వేయకూడదని రూల్ ఏమి లేదు, ఏడ రాసిలేదు. ఏదో సైన్స్ ప్రకారం జన్యువులు ఉంటాయి, ఇవి అవి అంటారు. కాదన్న నేను సైన్స్ని. కానీ మనలో ముందు ఆత్మధైర్యం ఉంటే మనం దాన్ని మన శరీరాన్ని మన అధీనంలో ఉంచుకొని మనం చెప్పినట్టు వినాలంటే ముందు మన మనసులో ధైర్యం ఉండాలి. మన మనసులో ధైర్యం అయితే ఎప్పుడైతే ఉంటుందో మనం యవ్వనులమే, కుర్రోళ్ళతో సమానమే. ముసలా కుర్రవాడని ఉండదు, అందరూ యవ్వనులే. అందుకనే మీరు మంచి మంచి భక్తి పాటలు కానీ, మంచి మంచి భగవద్గీత కానీ, మంచి మంచి బైబిల్ కానీ ఏవైనా మీకు నచ్చినవి చదువుకోండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఎవరూ తీసుకుపోయే వచ్చేటప్పుడు తీసుకొచ్చేది ఏమీ లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు. ఈ మధ్యలోనే ఈ తరతమ భేదాలు ఎందుకుగా సార్ మనకు అవసరమా? తరతమ భేదాలు మనుషులంతా ఒక్కటే. చేతనైతే సహాయం చేయి, లేకపోతే నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళిపో అన్నాడు దేవుడు. అంతేగాని ఆనందంగా బతకమన్నాడు. అయ్యో నా పని అయిపోయింది, నాకు ఈ ఆస్తి అంతా ఎవరు తింటారే, ఏ నాకు ఆ పని చేయాలి ఈ పని చేయాలని టెన్షన్ అని. ఇంకా ఏంటి నువ్వు చేసేది? ఉండొచ్చు, ఉండకూడదు అంట్లా. ఉండే వరకే ఉండాలి, లిమిట్గా ఉండాలి. ఏదైనా శృతి మించితే పిచ్చెక్కుతుంది. ఏమవుతుంది? పిచ్చెక్కుతుంది. ఉండే వరకే ఉండు, హాయిగా ఉండు. చేసే వరకే చెయ్యి, చేతకాని పని చెయ్యకు. <laughs> చూశారు సార్? అది మనకి ఒక్క మాట సార్, మనం ఎంత ఎదిగినా సరే, ఎంత డబ్బు సంపాదించినా, కోటీసులు అయినా, మనం అందరినీ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకుంటే అదే మనకు మనకు పుణ్యం సార్. నువ్వు చేసినా చేయకపోయినా మనసు పూర్తిగా మనస్ఫూర్తిగా నేను నడుస్తూ చెప్తున్నాను సార్, నిజంగా ఎగ్జాక్ట్లీగా. చూడండి సార్, నా చిన్నతనంలో డొంక సార్ ఇది. నా చిన్నతనంలో ఇది డొంక, డొంక బజార్ లాంటిది సార్. ఇక్కడ ఈ మధ్య వర్షాలు పడ్డాయి, వర్షాకాలం వచ్చింది కదా సార్, జూన్ వచ్చింది. ఇవాళ సుమారుగా ఐదో తారీఖు ఆరో తారీఖు అయితే ఈ మధ్యలో డొంకల్లో అక్కడక్కడ చిన్న చిన్న షార్ట్స్ చేశాను సార్. అలానే ఇంకేం చేశాను, ఇలా మాట్లాడాను. <laughs> ప్రతి ఒక్కరూ మీ కుటుంబ సభ్యులతోటి, మీ ఇరుగు పొరుగు వారితోటి, ప్రతి ఒక్కరూ కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ మర్చి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యైశ్వర్యతలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్ ఛానల్లో మీరు పెట్టుకోవచ్చు సార్, మీ పని మీరు చేసుకుంటానే. లైఫ్ లాంగ్ ఎప్పుడు మూడేళ్ళకో నాలుగేళ్లకో రెండు నెలలకో మూడు నెలలకో మీ లక్ కుదిరిందనుకోండి, వేలు లక్షల కోట్లే దీంట్లో వచ్చేది. చేస్తూ ఉండండి సార్. నేను చెప్పాను కదా మానిటైజేషన్ ఏమేమి కావాలో అది సార్ తెలిసిన వాళ్ళ ద్వారా పెట్టించుకొని చేయండి సార్. నా మా నాకు సిహెచ్ రవిబాబు గారు నాకు చెప్పారు సార్, ఇది పెట్టాడు. ఆయన రుణం ఎప్పటికీ తీ మర్చిపోలేను సార్, నా లైఫ్ లాంగ్ కూడా. సిహెచ్ రవిబాబు గారు సిహెచ్ రవిబాబు గారు నాకు పెట్టారు. అలానే నాకు ఎంతో సహాయం చేస్తున్నారు సార్. ఆయన ఆయన రుణం నేను తీర్చుకోలేనిది, డబ్బుతో కొలవలేనిది సార్ అది. అలానే మీరు కూడా ఎవరో ఒకళ్ళ ద్వారా, అమ్మాయ మీకు తెలిసిన వాళ్ళ ద్వారా, ఎదటివాడు మంచి చెట్లతో నీకు నిమిత్తం లేదు, నీతోటి మంచిగా ఉంటుండా లేడా అది కావాలి మనకి. మనకి చెడు చేసినా వాళ్ళకి మంచి చేస్తే అది చావుతో సమానం సార్. అది అందరం బాగున్నాం, అందరిలో మనం ఉన్నాం. Thank you sir, thank you very much. KONDAPALLI SATYANARAYANA మొట్టమొదటిగా చూసిన వారు ఏం చేస్తారు? సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి చూ ఒక్క ముందు మొదటిగా చూసిన వారు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు సార్. గంట సింబల్ వస్తుంది, గంట దగ్గర ఆల్ అని వస్తుంది, క్లిక్ బటన్ నొక్కితే ఆల్ అని వస్తుంది, ఆల్ దగ్గర కూడా నొక్కితే సరిపోతుంది సార్. కొన్ని దాంట్లో ఒకసారి నొక్కితే సరిపోతుంది సార్. మీ సెల్ని బట్టినా సార్, అది ఎక్కువ శాతం ఆల్ వస్తుంది, కొన్నిటికి మాత్రం ఒకసారి నొక్కితే సరిపోతుంది. అట్లా చూసుకోండి సార్. గంట వస్తుంది, గంట సింబల్ కాడ నొక్కితే మళ్ళీ ఆల్ అని వస్తుంది. కొన్నిటి రాకపోతే వదిలేయండి సార్. వస్తే ఆల్ కాడ కూడా క్లిక్ చేస్తే మీకు ఎప్పుడు నా వీడియో చక్కగా చూసుకోవచ్చు సార్. మీకు ఎప్పటికప్పుడు కొత్త వీడియోలు మీకు తెలుస్తూ ఉంటాయి సార్. అది నేను చెప్పేది. ప్రతి ఒక్కరూ ఆరోగ్య గజలతో చల్లగా ఉండాలని, మీకు నచ్చిన దేవుళ్ళతో అందరి సహకారాలతోటి ప్రేమలతోటి మీరు ఎప్పుడు ఆరోగ్యంతో చల్లగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. Good evening sir.